జనబాబు వచ్చిన కానివ్వండి అన్నీ బాగా ఇస్తున్నారండి. వాలంటీర్లు తెల్లారి 5వ గంటకి మా పెన్షన్ ఇచ్చేస్తున్నారు. ఇది వరకు 4 రోజులు 5 రోజుల వరకు లైన్లు కట్టి ఉదయం తెల్లవారు 3 గంటలకు వెళ్ళి లైన్ కట్టినా సరే ఇచ్చేవారు కాదు సరిగా పెన్షన్. ఇప్పుడు లైన్లో లేకుండా తెల్లారి 5వ గంటకి తలుపు కొట్టి మరీ పెన్షన్ ఇస్తున్నారు. మాకు అన్నీ బాగుంది. మా పిల్లలకు కూడా చదువులకి కూడా బాగా అతను అన్నీ ఇస్తున్నారు. అమ్మవారు అంటే మా చిన్నపిల్లలు లేరు, అమ్మవాడు వేస్తున్నారు. మరి చేయూత మాకు 3 సంవత్సరాలు వేశారు. ఇప్పుడు ఈ సంవత్సరం ఇంకా వేయలేదు. వ్యాపారస్తులు కూడా బాగా అన్నీ ఇస్తున్నారు. వ్యాపారం చేసుకున్నందుకు కూడా మాకు లోన్ ఇచ్చారు 15,000. అప్పుడు మాకు వ్యాపారం చేసుకుంటున్నాం సార్. వాటి వల్ల మేము బాగా బ్రతుకుతున్నాము. ఇంకా ఇంట్లో ఖర్చులకి అన్నిటికి కూడా మేము వ్యాపారం చేసుకుని మేము వాటి వల్లే మేము తినగలుగుతున్నాం ఈరోజు. ఇదివరకు చాలా ఇబ్బందులు పడేవారు, చాలా కష్టాలు పడ్డాము. ఇప్పుడు మాత్రం కొద్దిగా అన్నీ బాగానే ఉన్నాయి. చాలామంది పెళ్లి కాని పిల్లలు ఉన్నారు, వాళ్ళకి కూడా కొంచెం ఉపాధి కలిగిస్తారని అనుకుంటున్నాం. జగన్ అన్న రావడమే మంచిది అనుకుంటున్నాం సార్. ప్రతి విషయంలోని కూడా ప్రతిది కూడా అతను అన్నీ అనుకూలంగా మాకు అందరికీ కూడా బాగా వేస్తున్నాడు, అన్నీ ఇస్తున్నారు. ఆయనే రావాలని మేము అనుకుంటున్నాం సార్. అతను అన్నీ కూడా బాగా చేస్తున్నారు.
ఇప్పుడు చంద్రబాబుకి అసలు చూశారు కదా చంద్రబాబు,
అది చంద్రబాబు 15 సంవత్సరాలు అతను చేశాడు, కానీ అతను ఎప్పుడు కూడా పేదల కోసం ఆలోచించలేదు. ఇతను మాత్రం పేదల కోసమే ఆలోచిస్తున్నాడు కాబట్టి పేదలకు అన్నీ కూడా ఇస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు. అందుకే అతనికే వెయ్యాలనుకుంటున్నాం.
ఇప్పుడు వైఎస్ఆర్కి చూశారు కదా, వైఎస్ఆర్ చూశారు కదా, ఇప్పుడు వైఎస్ఆర్ జగన్ తేడా ఏంటంటారు? మీరు ఆయన ఆశయాలన్నీ కూడా అమలు చేస్తున్నారు జగన్.
అన్నీ అమలు చేస్తున్నారు. వైఎస్ఆర్ గారు అప్పుడు ఎప్పుడైతే అమలు చేశారో అవన్నీ కూడా ఇతను పేదవాళ్ళు లేకుండా చేస్తున్నారు. పేదవాళ్ళకి ఇల్లులు కూడా చాలామందికి ఇల్లు స్థలాలు ఇచ్చారు, ఇల్లు పట్టాలు కూడా ఇచ్చారు. అవి కూడా రిజిస్ట్రేషన్ కూడా చేసేసారు. ఇంకా అవి కూడా అందచేస్తారు. అతను అమలు చేశారు. అడగకుండా మాకు అన్నీ ఇచ్చారు. ఇంటికి వస్తున్నారు. తెల్లారి గట్ల వాలంటీర్లు వచ్చి మాకు అన్ని విధాలుగా మాకు తలుపు కొట్టి మరి రేషన్ ఇస్తున్నారు. రేషన్ ఇప్పుడు కూడా బియ్యం ఫ్రీగా ఇస్తున్నారు.
Please subscribe dot news.